మరణించిన తర్వాత కూడా లోకాన్ని చూడనున్న నల్లపాటి గురవయ్య గారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో 448వ నేత్రదానం. సూళ్లూరుపేట శ్రీహరికోట రోడ్ వైజంక్షన్ వాస్తవ్యులు కీర్తిశేషులు నల్లపాటి గురవయ్య గారు 2024 డిసెంబర్ 5వ తేదీన మరణించడం జరిగింది. నేత్రదానంను దృష్టిలో ఉంచుకొని నల్లపాటి గురవయ్య గారి కుటుంబ సభ్యులు ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారికి మరణ వార్తను అందజేశారు. సంస్థ వారు చెన్నై శంకర్ నేత్రాలయం వారికి తెలియజేసినారు. వారు పార్థివ దేహం వద్దకు చేరుకుని కార్నియాలను సేకరించారు. తమ కుటుంబ సభ్యుడు మరణించినాడు అన్న పుట్టెడు దుఃఖంలో కూడా దుఃఖాన్ని దిగమింగుకొని నేత్రదానం చేయడం హర్షించదగ్గ విషయమని పలువురు ప్రశంసించారు. తాను ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయినప్పటికీ తన కళ్ళ ద్వారా మరో ఇద్దరికి చూపుని ఇచ్చి వారి ద్వారా ఈ లోకాన్ని చూడడం నిజంగా నల్లపాటి గురవయ్య గారు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు. సమాజం పట్ల నల్లపాటి గురవయ్య గారి కుటుంబ సభ్యులు ఈ రూపంలో సేవ చేయడం అభినందించదగ్గ విషయం. నల్లపాటి గురవయ్య గారి ఆత్మ శాంతించాలని కోరుకుందాం. వారిని స్ఫూర్తిగా తీసుకొని నేత్రదానానికి సహకరిద్దాం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ద్వారా ఇది 448వ నేత్రదానంగా చరిత్రలో నిలుస్తుందని నల్లపాటి గురవయ్య గారి కుటుంబ సభ్యులకు సంస్థ ప్రతినిధులు తమ ప్రగాఢ సానుభూతి తెలిపి నేత్రదానం చేసినందుకు ధన్యవాదములు తెలిపారు.
ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి.
ఇప్పటి వరకు 448 మంది చనిపోయిన తరువాత వారి నుంచి 896 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 896 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు ఇదే మా ప్రణామములు.
నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా వెంటనే సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట.
తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్నెముద్దు చంద్రబాబు ఫోన్ నంబర్ 9490849206.
Mannemala Srinivasulu 8712237988.
Phone number Duvvuru Janardhan Reddy phone number 9440131233.
Karlapudi Naresh 9000670388.
Phone number Nallapati Balaiah phone number 8008936818.